హాయ్ అండి, అస్సలాము అలైకుం రామతుల్లాహి వబరకాతుహు. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీనా. హ్యాపీ భోగి మీకు అందరికీ, నా సబ్స్క్రైబర్లు అందరికీనా. ఓకేనా? నేను వేళ పిండి కలపడం అయితే మీకు చూపించలేదు, కానీ నేను జంతికలు చేస్తున్నాను భోగి సందర్భంగా. నేను అర కేజీ బియ్యం పిండి, పావు కేజీ శనగపిండి తీసుకొని ఇదిగో కలిపాను.
No.
ఇప్పుడు జంతికలు చేస్తాను, ఓకేనా? చూడండి, ఇది జంతికలు గొట్టము, ఇది ఐరన్ది గొట్టము, ఓకేనా? నేను క్లాత్ మీద వేస్తున్నాను. మీకు కొత్తగా జంతికలు చేసుకోవడం రాకపోయినా సరే ఇలాంటి క్లాత్ మీద వేసుకొని ఇదిగో చూసారా, ఇంకో ఇలాగ వేసుకోవచ్చు. ఆపి అమ్మా. మీరు ఎవరన్నా ఇలాగ జంతికలు చేసుకున్నారా క్లాత్ మీద? ఓకేనా? చాలా ఈజీ అండి ఇలా చేసుకోవడం. ఇప్పుడు ఆయిల్ మరిగింది, తీర్చి పిచ్చాము ఒకసారి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అలగేస్తాను. ఇదిగో చూసారా, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇదిగో క్లాత్ మీద తీసి ఇలాగ వేసుకోవడమే. ఒకసారి ఇటు చూపి, ఇదిగో ఓకేనా? అంతే అయిపోయింది. సూపర్ కదా. ఇప్పుడు ఇది ఒకటి ఒకటి తిరగేసుకుందాం. వేగినాయి కదా, పచ్చిగుంతలు తిరగేస్తే ఇరిగిపోతాయి మెల్లికని. ఇగో ఇలాంటి పొలపు అనుకోండి, గారెలకి జంతికలకి పనికి వస్తుంది. ఓకేనా?
లేదు లేదు ఫోన్ చెల్లా నొప్పిగా ఉంది.
ఆపు ఆపు. ఇవి తీసుకుందాం ఇప్పుడు. ఇగో చూడండి ఎలా తీస్తున్నానా. ఆపి అమ్మ, చూడండి అలా జంతికలు పడినాయి.
ఆ జంతికలు పడనివద్దండి, మరి ఎలాగవుతుంది?
అలా కట్ చేయనా కాదటమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగో ఉయ్ పడిపోయి, ఉయ్ ఇంకోటి పడిపోయి, మళ్ళీ ఇంకో ట్రిప్ ఎత్తాను. నానిమ్మ రెసిపీకి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఎలాగో ఉందో కామెంట్ పెట్టండి జంతికలు వీడియో, ఓకేనా? అందరూ హ్యాపీగా సంక్రాంతి చేసుకోండి. భోగి శుభాకాంక్షలు అందరికీ, ఓకేనా?